Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special tasty rice recipe pudina rice ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పుదీనా రైస్ని చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పుదీనా రైస్ తయారు చేసుకోవటానికి ముందుగా అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళను వేసుకుని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. అలాగే ఒక కట్ట పుదీనా ఆకులను ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇంకా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీరను కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా పుదీనా ఆకులను వేసుకుందాం. పుదీనా వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు, ఇంకా 5-6 వెల్లుల్లి రెబ్బలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కొద్దిగా నీళ్లను కూడా వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకన్నదే లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ని గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఇంకా 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేయటం వలన ఫ్లేవర్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులను వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకును వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. మసాలా దినుసులు అర నిమిషం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని మరొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా అర నిమిషం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని మరొక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. మీరు క్యారెట్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇందులోకి కొద్దిగా కాజుని కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ వేగిన తర్వాత పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయి ఇలా ముద్దలాగా అవుతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను అన్నం ఉడికించేటప్పుడు సాల్ట్ వేశాను, అలాగే పేస్ట్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి సరిపోతుంది. ఈ ప్రాసెస్ని మొత్తం స్టవ్ను సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఈ పుదీనా రైస్ని వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా పుదీనా రైస్ని చేసుకోవచ్చు. ఈ పుదీనా రైస్కి కాంబినేషన్గా ఆనియన్ రైతాతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పుదీనా రైస్ లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.